దోర్నాలలో A P food commissioner member Ganjimala Devi శుక్రవారం పర్యటించారు. ఈ సందర్భంగా పలు రేషన్ షాపులు, పాఠశాలలు, అంగన్వాడీ సెంటర్లలో ఆమె తనిఖీలు నిర్వహించారు. ప్రతి ఒక్క విద్యార్థి పాఠశాలలోనే భోజనం చేయాలని, వంట చేసేవారు గంజి వాల్చకుండా భోజనం వండాలని, ఎక్కడా కూడా మెనూ పక్కదారి పట్టకుండా చూడడమే తమ ముఖ్య ఉద్దేశ్యమని అన్నారు. ప్రభుత్వం అందించే రేషన్ బియ్యం ప్రజలకు సక్రమంగా అందాలని, పక్కదారి పడితే చర్యలు తీసుకుంటామని అన్నారు. పాఠశాలలు, హాస్టల్స్ లలో పిల్లలకు అందించే ఆహారంలో ఎలాంటి అవకతవకలు జరిగినా చర్యలు తీసుకుంటామన్నారు. ప్రకాశం జిల్లాలో మిడ్ డే మీల్స్ పట్ల సంతృప్తి చెందినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా దోర్నాల ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో కొందరు పిల్లలు గంజాయి సేవిస్తున్నట్లు తమకు ఫిర్యాదులు అందాయని పాఠశాల సిబ్బందితో విచారించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గంజిమాల దేవి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలుగా నిన్న ఈరోజు ప్రకాశం జిల్లాలో పర్యటన చేయడం జరుగుతూ ఉంది. ఈ విజిట్స్లో భాగంగా మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మిడ్ డే మీల్కి వస్తే ప్రతి ఒక్క పిల్ల పిల్లవాడు స్కూల్లోనే తినాలని, ఆ వండుతున్న అన్నం గెంజి వార్చకుండా వండాలని, ఎక్కడ కూడా మెనూ డివేట్ అవ్వకుండా ఏదైతే గవర్నమెంట్ నిర్దేశించి మెనూని మరి మెనూ డైట్ని చార్ట్ని చేసిందో ఆ డైట్ ప్రకారమే ఇక్కడ వంట చేయాలని, మరి ఇక్కడే వంట చేసి పిల్లలకి వడ్డించాలి అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మ్యాక్సిమం నాకైతే ప్రకాశం జిల్లాలో మిడ్ డే మీల్ చాలా హ్యాపీగా అనిపించింది.
నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలు తిన్నారు, నేను చూశాను. కొన్ని దగ్గరలో ఇంకా మిస్టేక్స్ ఉన్నాయి, కొంత లంచ్ బాక్సులు తెచ్చుకుంటున్నారు, కొంతమంది ఇంటికి వెళ్తున్నారని కూడా తెలిసింది. వాళ్ళతో మేము మాట్లాడాము. ప్రతి హెచ్ఎంకి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Lunch box is not allowed అని బోర్డు పెట్టమని చెప్పాము. పిల్లల్ని మోటివేట్ చేయమని చెప్పాము. వంట వాళ్ళని కూడా శుభ్రంగా వండించేలాగా మరి మానిటరింగ్ చేసుకోమని చెప్పాము. హెచ్ఎంలు కూడా మాతో బాగానే సహకరించారు. అట్లనే హాస్టల్స్లో మరి అలాగే రెసిడెన్షియల్ హాస్టల్, వెల్ఫేర్ హాస్టల్స్లో కూడా మనం ఇచ్చే ప్రొవిజన్స్ నాణ్యత ఎలా ఉంది, వాళ్ళు చక్కగా వాడుతున్నారా లేదా అనేది కూడా మేము చెక్ చేయడం జరిగింది. మరి పిల్లలకి ఇచ్చే క్వాంటిటీని, క్వాలిటీని మేము పరీక్షించడం జరిగింది. పొద్దున్నే లెగిసినప్పుడు ఇచ్చే పాల దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే ముందు ఇచ్చే పండు వరకు కూడా మరి ఎగ్జాక్ట్గా పిల్లలకు అందుతుందా లేదా అని కొంతమంది పిల్లలతో ఆయా హాస్టల్స్లో మాట్లాడడం జరిగింది. ఇట్లానే చిన్న చిన్న తప్పులు ఉంటే మేము సరి చేసుకోమని చెప్తా ఉంటాము. మళ్ళీ రిపీట్ అయితే కనుక కంపల్సరీగా యాక్షన్ ఉంటుందని వాళ్ళనైతే హెచ్చరించడం జరిగింది. ఎఫ్బీ షాపుల్ని చెక్ చేసాం. ప్రతి బెనిఫిషియరీకి రైస్ ఇవ్వాలి, ఎవరు కూడా రైస్ అమ్ముకోకూడదు. అట్లనే వాళ్ళకి ఇవ్వవలసిన స్లిప్పులు వెంటనే వాళ్ళకి ఇచ్చేయాలి. వాళ్ళు చక్ వాళ్ళు డిస్ప్లే బోర్డు ఖచ్చితంగా క్యూఆర్ కోడ్ ఉన్న చార్ట్ మెయింటైన్ చేయాలి. ఎఫ్బీ షాపులు ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి. ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి ఎఫ్బీ షాప్కి వచ్చే ప్రతి సరుకుని కూడా మరి అంగన్వాడీస్కి ఇచ్చే కందిపప్పుతో సహా ఎక్స్ ఎక్స్పైరీ డేట్లు చెక్ చేసుకోవాలి. ఇలాంటివన్నీ కూడా గ్రౌండ్ లెవెల్లో మేము వర్క్ చేయడం జరుగుతుంది మా ఫుడ్ కమిషన్ నుంచి. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆంధ్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే వెల్ఫేర్ ఇస్తుందో అది ప్రతి ఒక్కరికి సక్రమంగా అందేలా చూడడం. అన్నాల మండలం పెదనాల మండలం హై స్కూల్లో ఒక చిన్న కంప్లైంట్ ఆఫీస్కి వచ్చింది. మా ఆఫీస్కి చిన్న కదా, అది పెద్ద పిల్లల భవిష్యత్తు అందించినట్టు గంజాయి పక్కన వాళ్ళని అలవాటు వాళ్ళు వీళ్ళు కలిసి ఆ స్కూల్ గంజాయి తీసుకుంటున్నారని, టీచర్స్ మాట వినట్లేదని, పేరెంట్స్ మాట వినట్లేదని, పేరెంట్స్ వచ్చి టీచర్స్ చెప్పినా టీచర్స్ కూడా సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదని, అక్కడ ఎవరు బాధ్యత తీసుకోవట్లేదు, దయచేసి మా ఊళ్ళో ఉన్న పిల్లల్ని కాపాడండి అని చెప్పి మాకు కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని ఇందాక ఆ స్కూల్కి వెళ్ళాము. మేము పిల్లలతో మాట్లాడాము. సక్రమమైన పద్ధతిలో వాళ్ళు ఎలా పెరగాలి, తల్లిదండ్రులకు పేరు తెచ్చుకునేలా వాళ్ళు ఎలా మెలగాలో వాళ్ళతో మాట్లాడాం. అలాగే టీచర్స్కి, హెచ్ఎం గారికి, ఆ స్టాఫ్కి కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కంపల్సరీగా పిల్లల మీద అబ్జర్వేషన్ ఉండాలి. వాళ్ళు టాయిలెట్ బెల్లకు బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ పీటీ సార్లు వాళ్ళతోనే ఉండాలి. అట్లనే సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయమని ఎంఈఓ గారికి చెప్పాం. ఎంఈఓ గారి ఆధ్వర్యంలో ఆ స్కూల్లో కంపల్సరీగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ పిల్లలు భవిష్యత్తు కంపల్సరీగా మన రాష్ట్రంలో మరి ఇదొక పార్ట్ కాబట్టి పిల్లలు చదువు మీద ఎంతో ఖర్చు పెడుతున్న మన రాష్ట్ర ప్రభుత్వానికి మరి మంచి భవిష్యత్తున్న పిల్లల్ని రేపు, ఎందుకంటే అనుకుంటాం నేటి బాలలే రేపటి పౌరులని, అలాంటి బాలు బాలలను అందించాలనేది మా సంకల్పం. కాబట్టి ఒక్క ఫుడ్ విషయంలోనే కాదు, వాళ్ళకి మారల్ వాల్యూస్ కూడా తెలియజేసేలాగా ఆ స్కూల్ స్టాఫ్ అంతా పనిచేయాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రిజల్ట్ అయితే చూస్తానని నమ్ముతున్నాను.